నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. ఆవిడ వయసు 70 సంవత్సరాలు. ఆవిడ ఒక శ్మశానంలో నివసిస్తున్నారు. గత 30 ఏళ్ల నుంచి ఆ శ్మశానంలోనే ఉంటున్నారు. ఆవిడకి ఎవ్వరూ లేరు. ఈ శ్మశానంలో ఎవరైతే శవాలు వచ్చాయో వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఆవిడ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ కథ ఒకరికి తెలిసింది, కరిగిపోయారు. ఆవిడకి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో ముందుకొచ్చారు. దాతలు కూడా ముందుకు వస్తున్నారు. ఆవిడకి హెల్ప్ చేద్దామని వస్తున్నారు. రియల్గా హ్యాట్స్ ఆఫ్. ఇంత పెద్ద ఆవిడ ఇట్లా కష్టపడి శ్మశానంలోనే జీవన పోరాటం చేస్తున్నారు అని అందరూ మనసులు కరిగిపోయినాయి. అందరూ కరిగిపోయారు. ఆవిడకి ఒక వ్యక్తి ఆవిడకి హెల్ప్ చేసే ఉద్దేశంతో ముందుకొచ్చారు. ఆయన హెల్ప్ చేస్తున్నారు కూడా. రియల్గా హ్యాట్స్ ఆఫ్ ముందుకొచ్చిన వ్యక్తికి. ఆయన ఆవిడకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి అని డిసైడ్ చేశారు. ఇంత పెద్ద ఆవిడ ఎవ్వరూ లేరు, శ్మశానంలోనే ఉంటున్నారు, భయపడటం లేదు, రాత్రులు పగలు కూడా ఆవిడ పనిచేస్తున్నారు ఇంత వయసులో కూడా అని చెప్పేసి ఆవిడకి హెల్ప్ చేయడానికి ముందుకొచ్చాడు. Thank you.